బాచుపల్లి గ్రేటెడ్ కమ్యూనిటీలో ఇదే మా అన్నయ్య వాళ్ళ హౌస్. బయట నుంచి వ్యూ చూడండి.
హాయ్, హలో, నమస్తే. Mem godarollam andi. ఈరోజు మేము హైదరాబాద్లో మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. మా అన్నయ్య వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ మీకు చూపిస్తాం, రండి రండి. ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి రాగానే హ్యాపీ ప్లేస్. అండ్ చూసారా, ప్రశాంతంగా ఉండడానికి బుద్ధ విగ్రహం. ఇది చూసారా, ఎలిఫెంట్ ఎంత క్యూట్ ఉందో. నెక్స్ట్ హాల్ చూపిస్తాను రండి. ఇది పెద్ద హాల్. టీవీ చూసారా ఎంత ఉందో. ఇందులో మన ఛానల్ వస్తుంది, Mem godarollam andi channel. And next ఇదిగోండి లిఫ్ట్ ఉంది. మనం ఇప్పుడు కిచెన్కి వెళ్ళిపోదాం రండి. ఇది డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా లోపల చూసారా సిట్టింగ్ ఎంత క్యూట్ ఉందో, వాష్ బేసిన్. అండ్ ఇక్కడ కిచెన్. ఇది మనం కిచెన్ చేసుకుందాం. ఓకే, అండ్ నెక్స్ట్ లోపలికి వెళ్దాం రండి. కిచెన్ చూసారా. అండ్ నెక్స్ట్ ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్. అండ్ కింద కూలర్. అండ్ ఇదేమో ఓవెన్, ఇదేమో గ్రిల్లర్. అండ్ నెక్స్ట్ బెడ్రూమ్కి వెళ్దాం రండి. ఇది ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఉండడానికి గెస్ట్ రూమ్. లైట్స్ ఆన్ అవుతాయి చూసారా. రెడీ అవడానికి ఇది వాష్ ఏరియా. అండ్ నెక్స్ట్ ఇది మసాజ్, బాడీ ఫుల్ మసాజ్ చేసుకునేది అనమాట. అనియలు అమెరికా నుంచి తీసుకొచ్చారు ఇది. నెక్స్ట్ పైకి వెళ్దాం రండి. ఇక్కడ మెట్లు ఉన్నాయి, బట్ మనం లిఫ్ట్లో వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. మనం ఆరవ రూమ్ చూద్దాం రండి. ఇది మా ఆరవ రూమ్, అనియల అబ్బాయి రూమ్ అన్నమాట. చూసారా ఈ కబోర్డ్స్ అన్ని వాడికి నచ్చినట్టు డిజైన్ చేయించుకున్నాడు. ఈ కలర్స్ అంటే చాలా ఇష్టం. ఈ బాబుగారు పెట్టుకునే డ్రెస్సెస్ అవన్నీ అండ్ కబోర్డ్స్ this smalls. And ఇది కూడా చూసారా వాడి క్లోజెట్స్ అన్ని. అండ్ అదే వాష్ ఏరియా. అండ్ తర్వాత ఇది ఒక క్యూట్ చిన్ని సిట్అవుట్ ఏరియా చూడడానికి. చూసారా అది ఎంత బాగుందో. అక్కడ చెరువు అదిని, ఇటు పక్కన పొలాలు, ఇటు పక్కన కూడా చూసారా ఎంత మంచి గాలి వేస్తుందో. ఇక్కడ చిన్న బ్రషింగ్ చేసుకొని అండ్ నెక్స్ట్ ఆ రూమ్లోకి వెళ్దాం రండి. ఇక్కడ ఒక పెద్ద సిట్అవుట్ ఏరియా ఉంది, అది కూడా చూద్దాం రండి. ఇది మా ఫేవరెట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఇలా కూర్చొని ఊగుతూ ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇటు సైడ్ బిల్డింగ్స్ కూడా ఎంత బాగా కనపడుతున్నాయో. ఇటు సైడ్ రీల్స్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇటు చూడండి, ఇక్కడ చాలా బాగుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వేరే రూమ్కి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇది అన్నయ్య ఆఫీస్ రూమ్. ఇది అన్నయ్య ఆఫీస్ వర్క్ చేసుకుంటాడు ఆ రూమ్ అన్నమాట. అన్నయ్య చైర్ అండ్ ల్యాప్టాప్ ఎవ్రీథింగ్. ఇప్పుడు మా వదిన పూజ గది చూద్దాం రండి. మా వదిన పూజ గది మంచిగా చేసుకుంటుంది పూజ. మొన్నే వరలక్ష్మి వ్రతం చేసుకుంది, అమ్మవారిని అలంకరించింది. ఇప్పుడు మా దియా రూమ్ చూద్దాం రండి. అన్నయ్యాల పాప రూమ్, దానికి నచ్చినట్టుగా డిజైన్ చేసుకుంది. ఎంత బాగుందో కదా. అదిగోండి దియా రూమ్. చాలా బాగుంది కదా. రండి, ఇక్కడ మా దియా మేకప్ చేసుకోవడానికి మేకప్ ఫౌండేషన్స్ అన్నీ ప్రెప్ చేసుకుంటుంది, స్కిన్ ప్రెప్ అండ్ క్లోసెట్స్ అన్నీ పెట్టుకుంటుంది. అదొక వాష్ ఏరియా. ఇక మా దియాకు వచ్చిన ఇవన్నీ షీల్డ్స్ చూసారా. అమెరికాలో ఇవన్నీ ఆడింది పాప.
నెక్స్ట్ ఇది మా అన్నయ్య వాళ్ళ రూమ్ అనమాట. అన్నయ్య వదిన వాళ్ళ రూమ్ బాగుంది కదా. మాస్టర్ బెడ్రూమ్ అండ్ అది తెలుసు కదా. అండ్ ఇదేమో వాష్ ఏరియా, ఇదేమో డ్రెస్సెస్ అన్ని పెట్టుకోవడానికి రెడీ అవ్వడానికి ఇది ఒక రూమ్. అండ్ ఇవేమో కబోర్డ్స్, డ్రెస్సెస్ అన్ని పెట్టుకుంటుంది. ఇప్పుడు ఇవన్నీ చూపించలేను. అండ్ ఇప్పుడు పైకి వెళ్దాం, పైకి వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు మనం బాల్కనీలోకి వచ్చాం. ఈవినింగ్ అయితే సిట్అవుట్ ఏరియా, అందరూ హ్యాపీగా కూర్చొని చిల్ అవుతాం అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది. చుట్టూరు చూస్తే ఈవినింగ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఫుల్ నేచర్, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. పక్కనే చెరువు, ఫ్రెష్ బ్రీజ్, చాలా బాగుంటుంది ఇక్కడ. మీకు ఒక రూమ్ చూపిస్తాను రండి.
సూర్యవర్ధన్. సూర్యవర్ధన్ అతిపెద్ద బలం అతడి తమ్ముడు అధీరా.
రండి రండి, మేము మూవీస్ ఇక్కడే చూస్తాం.
అతని సామర్థ్యంతో కట్టిన ఈ కోటకి సూర్యవర్ధన్ కొడుకు గరుడ చేయి తోడైంది.
చూసారా,
వారిద్దరి సారథ్యంలో కేజీఎఫ్ ఎవ్వరూ ఊహించలేనంత పద్ధతిలో ఉంది.
ఇక్కడే చిల్ అయ్యి కూర్చొని అందరం ఫ్యామిలీ టైం అనమాట.
అయితే ఒకరోజు స్ట్రోక్ వచ్చి సూర్యవర్ధన్ పడిపోయాడు.
ఫ్యామిలీ టైం అందరం ఇక్కడే ఉండి మూవీస్ చూసుకుంటాం.
చావు ఒడిలో ఉన్న సూర్యవర్ధన్ని చూసి అతని చేతి కింద పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కేజీఎఫ్ మీద ఆశ పుట్టుకొచ్చింది.
అందరూ ఇక్కడే కూర్చొని ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తాం మూవీస్కి. కొత్త కొత్త మూవీస్ ఏవి రిలీజ్ అయితే అన్నీ వీటిలో వేసుకొని ఎంజాయ్ చేస్తాం హ్యాపీగా.
మొట్టమొదటిసారి కేజీఎఫ్ లో వ్యతిరేక నినాదాలు వినిపించాయి.
అండ్ ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా ఉంది.
అదే సమయంలో బంగారం ధర పెరిగినందువల్ల దురాశ ఎక్కువై ఇనాయత్ ఖలీల్కి ముంబైలో ఎంటర్ అవడానికి ఇది సరైన సమయం అనిపించింది.
ఇది డోర్, ఇది ఏదో అనుకుంటున్నారు కదా, ఇది డోర్ లోపలికి వెళ్ళడానికి. అండ్ ఇది ఒక వాష్ ఏరియా.
షెట్టీతో పోటీగా ఉన్న దిలావర్తో ఇనాయత్ ఖలీల్ చేయగలిగి ముంబైలో ఉన్న నాకు పడే పోటీకి.
ఓకే, మళ్ళీ పైకి వెళ్దాం రండి. ఇప్పుడు మనం పైకి వెళ్దాం. పైన లిఫ్ట్ కంట్రోల్ రూమ్ ఉంది, అది చూద్దాం. ఇక్కడ మెట్లు చూసారా, రౌండ్గా ఉన్నాయి. మా ఇంట్లో మెట్లు కూడా ఇలా రౌండ్గా ఉన్నాయి అని అన్నీ కావాలని చెప్పి ఇలా రౌండ్గానే పెట్టించాడు అనమాట మెట్లు.
పైన ఒకటి ఉందా?
రండి, అదిగోండి మా లిఫ్ట్ కంట్రోలర్ రూమ్ అనమాట. ఇక్కడ చూసారా వ్యూ పాయింట్ ఎంత బాగుందో. అయ్యేమో వాటర్ ట్యాంక్స్. ఇక్కడ కావాలంటే రీల్స్ కూడా చేసుకోవచ్చు, సూపర్ వస్తాయి. ఇటు పక్క బిల్డింగ్స్ చూసారా ఎంత బాగున్నాయి. ఇక్కడ చుట్టూరు చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
మా అన్నయ్య అమెరికా నుంచి వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు ఇదేనండి. ఈ ఇల్లు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్, ఉంటాను.